శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఉగాది నుండి ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా శుభ ఫలితాలు పొందే రాసులు ఏవి మరియు ఏవైతే ఇబ్బందులు ప్రతికూల పరిస్థితులు ఉన్నాయో ఆ రాసులు చేయాల్సిన రెమెడీలు ఏంటి, ఏ దేవతను ఆరాధించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో క్రోధినామ సంవత్సరం రాబోతుంది కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం వచ్చే ముందు ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి కొంతవరకు ఇంతకుముందు వీడియోలు రాశి ఫలాల్లో ఒక్కొక్క రాశికి మేషాది ద్వాదశ రాశులకు పెట్టాను. అదే ఈ వీడియోలో మొత్తం 12 రాశుల వారికి ఎవరికి ఏ రకమైన లాభమా నష్టమా, ఎవరికి ఎక్కువగా లాభాలు పొందుతున్నాయి అనేది క్లుప్తంగా వివరించాలని వివరిస్తున్నాను. ఈ సంవత్సరం గురువు క్రోధినామ సంవత్సరంలో 1 మే నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ గురువు వృషభ ప్రవేశించడము మరియు ఈ సంవత్సరం అంతా కూడా శని కుంభరాశిలోనే సంచారము, రాహు ఇప్పటికే మీనరాశిలో సంచారం చేస్తున్నాడు, అలాగే కేతు కన్యారాశిలో సంచారము. వీటి వల్ల ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు వస్తాయనేది, ముఖ్యంగా ఎక్కువగా లాభం పడే రాశులు ఏవి అనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తే, ముఖ్యంగా మేషరాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు. మేషము మరియు కర్కాటకము లాభస్థానంలో గురువు, మేషరాశికి కుటుంబ స్థానం ఇంకా ధనస్థానంలో గురువు సంచారము, అలాగే కర్కాటక రాశికి లాభస్థానంలో మరియు కన్యారాశికి భాగ్యస్థానంలో గురువు సంచారము, అలాగే వృశ్చిక రాశికి కొంతవరకు ఇబ్బంది ఉన్నా కూడా అర్ధాష్టమ శని దోషం ఉన్నా కూడా సప్తమంలో గురు సంచారం కూడా కొంత మేలే చేస్తుంది. అలాగే మకర రాశి వారికి పంచమ స్థానంలో ఆలోచన స్థానం, మంత్రస్థానం, పుత్రస్థానం అవుతుంది కాబట్టి ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా రెండు గ్రహాలు, రాహు అనుకూలంగా ఉన్నాడు మూడింట్లో, అలాగే పంచమ స్థానంలో గురుబలం వస్తుంది ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే మేరాశికి మీనరాశికి లేదనుకోండి. ఇలాగా మకర రాశి వరకు ఈ రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు గురుబలం వల్ల లభిస్తున్నాయి. అలాగే ఇబ్బంది కలిగే రాశులు ఏమంటే ముఖ్యంగా మేనరాశికి జన్మలో రాహు సంచారము, ఏళ్ళలో ఎల్నాటి శని ప్రభావం స్టార్ట్ అయింది, ఒక సంవత్సరం అయింది ఇప్పటికే. అలాగే గురుబలం ఈ సంవత్సరంతో శోభకృత నామ సంవత్సరంలో అంటే 30th April వరకు ఉంటుంది. 1 ఏప్రిల్ నుంచి గురుబలం పోతుంది. అలాగే లాభస్థానంలో గురు సంచారం ఉన్న మిథున రాశి వారికి వ్యయస్థానంలో గురు సంచారం ఏర్పడుతుంది. అయినప్పటికీ రాహుబలం ఉంది కాబట్టి కొంతవరకు పర్వాలేదని చెప్పవచ్చు వీరికి కూడా. అలాగే వృషభ రాశి వారికి ముఖ్యంగా ఏ స్థానంలో ఉన్నాడు, ఇప్పుడు ఈ సంవత్సరం కూడా జన్మలోకి వస్తాడు గురువు, కాబట్టి అది కూడా కొంత ఇబ్బందే. అయితే వృషభ రాశి వారికి ఉన్న అదృష్టం ఏంటంటే లాభస్థానంలో రాహు సంచారం కొంత అనుకూల ఫలితాలని ఇస్తాడు. గురుబలం మాత్రం లేదని చెప్పవచ్చు. ఇకపోతే కర్కాటక రాశికి చెప్పాను కదా, లాభస్థానంలో గురు అష్టమ శని ఉన్నప్పటికీ కూడా గురు లాభస్థానంలోకి రావడం వల్ల కొంత ఫలితాలు వాళ్లకు అనుకూల ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కంటే కూడా చాలా బాగుంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా సింహరాశికి కూడా చాలా ఇబ్బందికర వాతావరణమే ఉంటుందని చెప్పవచ్చు. సింహరాశికి సప్తమ శని, అలాగే అష్టమ రాహు ఉన్నాడు. కర్మస్థానంలో ఈ గురు సంచారం కూడా గురుబలం ఉండదు కాబట్టి ఓవరాల్గా ఇంకా కుటుంబ స్థానంలో కేతు సంచారం. ఈ రకంగా వీరికి ప్రధాన గ్రహాలైన శని, గురు, రాహు, కేతువుల యొక్క ప్రతికూలత వల్ల కొంత ఇబ్బంది గల వాతావరణం ఉంటుంది. కాబట్టి వీరు ముఖ్యంగా దైవారాధన చాలా ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. గణపతి ఆరాధన కానీ, దుర్గాదేవి ఆరాధన కానీ, ప్రతి మాస శివరాత్రికి శివారాధన చేసుకోవడం, రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల మహాశివరాత్రిలో ఓం నమః శివాయ మృత్యుంజయ మహామంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల గురుగ్రహ దోషాలు, గురుగ్రహం అనుగ్రహం కలగాలంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, రాయచోటి ప్రదక్షిణ చేసుకోవడం వల్ల వీరికి కొంత ప్రతికూల పరిస్థితుల నుంచి అనుకూల పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా వీరికి దశలు బాగుంటే ఇబ్బంది లేదు, దశలు బాగాలేకపోతే మాత్రం కొంత ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పవచ్చు ఈ సింహరాశి వారికి. ఇకపోతే కర్కాటక రాశి వారికి కూడా అర్ధాష్టమ శని ఉంది కాబట్టి శని దోష కానీ మహాశివరాత్రిలో అభిషేకం తప్పనిసరిగా చేయించుకోవాలి. అలాగే పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం, మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడం. గురుబలం ఉంది కాబట్టి కొంతవరకు పర్వాలేదని చెప్పవచ్చు. ఇబ్బందులు ఉన్నట్టుగా కనిపించదు. అలాగే కన్యా రాశి వారికి భాగ్యంలో గురు సంచారం ఒక రకంగా అద్భుతమైన ఫలితాలనే ఉంటాయి. కానీ సప్తమంలో రాహు సంచారము, జన్మలో కేతు వల్ల కొంత మానసికమైన నిర్లక్ష్యత ఏర్పడము, ఏదో నిర్లిప్తత ఉండడము, కుటుంబంలో వ్యాపార భాగస్వాముల మధ్య ఇబ్బందులు ఏర్పడము, చిన్న చిన్న గొడవలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని కొద్దిగా తగ్గించుకోవడానికి కనకదుర్గా దేవి ఆరాధన చేసుకోవడం వల్ల కొంత వీరికి ప్రతికూల పరిస్థితులు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. గణపతిని ఆరాధించుకోవాలి. ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు తప్పకుండా ప్రతిరోజు గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఓం గం ఐం గణపతి నమః అనే స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం వల్ల కేతుగ్రహ దోషాలు తొలగుతాయి. గురు భగవాన్ అనుగ్రహం ఉంది కాబట్టి అంత ఇబ్బంది లేకపోయినా విఘ్నేశ్వరుణ్ణి ప్రతిరోజు ఆరాధించుకోవడం ద్వారా మీకు చేసే పనిలో విఘ్నాలు కలగకుండా ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. ముఖ్యంగా శని బలం కూడా వీరికి ఉందని ఈ సంవత్సరం ఆరింట్లో శని ఉన్నాడు కాబట్టి శని భగవాన్ యొక్క అనుకూల స్థితి వల్ల ఇబ్బందులు కొంతవరకు తక్కువగానే ఉంటాయని చెప్పవచ్చు. ఇకపోతే తులారాశి వారికి అష్టమ గురు సంచారము, అలాగే ఒక రాహు మాత్రం చాలా బాగున్నాడని చెప్పవచ్చు ఆరో స్థానంలో. పంచమంలో శని వల్ల మానసికంగా కొంత బద్ధకం ఏర్పడము, తొందరగా పనులు చేయకుండా వాయిదా వేసుకుంటూ వెళ్ళడం అనేది జరుగుతుంది. అష్టమ గురువు వల్ల ఇన్వెస్ట్మెంట్లలో కొంత జాగ్రత్తగా ఆలోచన చేయాల్సి వస్తుంది. అత్తగారి వీరికి ఇంకొక రకమైన అదృష్టం కూడా ఏంటంటే అత్తగారికి సంబంధించిన ఆస్తులు ఏమైనా ఉంటే అవి రావడం కానీ, లాటరీ టికెట్లు రావడం కానీ, అలాగే ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ చేయడం, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల కూడా కొంత బాగుంటుందని చెప్పవచ్చు వీళ్ళకు. ఇకపోతే వృశ్చిక రాశి వారికి కాబట్టి వీరు తులారాశి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. వీలైతే రావి చెట్టు ప్రదక్షిణ చేసుకోవడం, పౌర్ణమి రోజు రావి చెట్టుపై మహాలక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి 9:15 నుంచి 10:15 మధ్యలో రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఓం మహాదేవే చ విష్ణు విష్ణుపత్ని తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని 16 సార్లు జపం చేసుకుని చేస్తే ప్రదక్షిణ చేయడం వల్ల రావి చెట్టు మొదట్లో నెయ్యితో దీపం వెలిగించి ఓ చెంబటి నీళ్లు పోసి వస్తే మీకు ధన విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇకపోతే వృశ్చిక రాశి వారికి సప్తమంలో గురు బలం ఉంది కాబట్టి ఈ సంవత్సరం లాభంలో కేతు ఒక రకంగా శుభఫలితాలు ఇస్తాడని చెప్పవచ్చు. వీరికి కేతు యొక్క అనుగ్రహం బాగుంది, ప్రతికూల పరిస్థితులు ఏమీ లేవు, అనుకూలంగా ఉంటాడు. అలాగే పంచమంలో రాహు ఆలోచన విధానంలో కొంత జాగ్రత్తగా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయడము, అలాగే ఎవరైతే వివాహం కొరకు ప్రయత్నం చేస్తున్నారో ప్రేమ వివాహాలు ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో స్టాక్ మార్కెట్లో వాళ్ళకు జాగ్రత్తగా ఆలోచించి ఇన్వెస్ట్ చేస్తే మంచి లాభాలు వస్తాయి. అర్ధాష్టమ శని కూడా ఉంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండడం, చేసే పనిలో ఇబ్బందులు ఏర్పడడం ఉంటాయి. గురుబలం ఉంది కాబట్టి అర్ధాష్టమ శని యొక్క ప్రభావం అంతగా ఎక్కువగా కనిపించకపోవచ్చు. వీరికి దశలు కూడా అనుకూలిస్తే వీరికి ఇంకా అద్భుతంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఇకపోతే ధనుసు రాశి వారికి ఇప్పటి వరకు ఏలినాటి సంతోషం పోయింది ఇప్పటికే. కానీ నవంబర్ నుంచి వీరికి అర్ధాష్టమంలో రాహు సంచారం కొంత ఇబ్బంది గల వాతావరణం గృహ వాతావరణంలో ఏర్పడింది. గృహంలో కొద్దిగా అశాంతి ఏర్పడడం, విద్యా విషయంలో, వాహనాల విషయంలో, ప్రాపర్టీస్ విషయంలో కొంత వాళ్ళు అనుకున్న పనులు సాగకపోవడం జరగడం నవంబర్ నుంచి ఇబ్బందిగా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా రాహు మీనరాశిలో చతుర్థ స్థానంలో ఉంటాడు కాబట్టి కొంత ప్రతికూలత ఉందని చెప్పచ్చు. కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం, వీరు లలితా సహస్రం పారాయణ చేసుకోవడం వల్ల ఎక్కువ ప్రతికూల పరిస్థితి నుంచి బయటపడతారు. వీరికి గురుబలం కూడా పోయింది ఈ సంవత్సరం. ధన విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ధనం విపరీతంగా ఖర్చు చేయడం, అప్పులు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడడం. ఒక ఆరింట్లో గురువు సంచారం వల్ల ఒక ముఖ్యమైన శుభసూచకం ఏంటంటే శత్రువులపై విజయం సాధిస్తారు, అదొకటి. కానీ అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ధనకారకుడు షష్ఠ స్థానంలో ఉన్నాడు కాబట్టి అప్పులు చేసి లగ్న చతుర్థాధిపతి గురువు అవుతాడు కాబట్టి గృహ సంబంధమైన విషయంలో, సొంత ఆరోగ్యం విషయంలోనూ ఏదైనా ధనాన్ని ఖర్చు చేయాల్సిన పరిస్థితి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడము, బంధువులతో ముఖ్యంగా విరోధం పెట్టుకోకుండా చాలా వరకు సామరస్యంగా ఉండడం, లేదా వారిని అవాయిడ్ చేయడం వల్ల మీకు కొంత ఇబ్బందులు తగ్గుతాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకుంటే కొంత శుభ ఫలితాలు, ప్రతికూలత తగ్గుతుంది. దశలు బాగుంటే ప్రాబ్లం లేదు. ముఖ్యంగా బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. అనవసరమైన శత్రుత్వాన్ని పెంచుకొని మీ ప్రాపర్టీస్ విషయంలో ఇబ్బందులు తెచ్చుకోకుండా ఉండడమే మంచిదని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రాపర్టీస్ డీల్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా డీల్ చేయాల్సిన డాక్యుమెంట్స్ రాసుకునేటప్పుడు కానీ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇకపోతే ముఖ్యంగా మకర రాశి వారికి ఒక రకంగా ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా కుటుంబ స్థానంలో వీరి కోపం ఎక్కువగా ఉంటుంది. దురుసుగా మాట్లాడే పరిస్థితులు శని యొక్క కుటుంబ స్థానంలో సంచారం వల్ల వీరికి రాహుబలం వచ్చింది కాబట్టి రాహు అనుగ్రహం బాగుంది. ప్రతికూలత నుంచి అనుకూలత స్థితికి వచ్చాడు అర్ధాష్టమం నుంచి మీనరాశిలో. కాబట్టి వీరికి అమ్మవారి అనుగ్రహం బాగుంటుంది. అలాగే గురుబలం కూడా పంచమ స్థానంలో గురుబలం ఉండడం వల్ల సంతానం విషయంలో అభివృద్ధి, సంతానం ఏదైనా విదేశీయానానికి వెళ్ళాలనుకుంటే విదేశీయానం కలగడము, చదువులో అభివృద్ధి చెందడము, లేకుంటే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాల్లో విజయం కలిగి పెళ్ళిళ్ళు కావడము జరుగుతుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు రావడం, సంతానం విషయంలో ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు రావడం, ఇలాంటి శుభకార్యాలు గృహంలో జరిగే అవకాశం ఉంటుంది. మానసికంగా కూడా చాలా వీరు చాలా బాగానే ఉంటారు, సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. ఇలాగా మకర రాశి వారికి కూడా చాలా బాగుందని చెప్పవచ్చు. ఒక శని దోషం ఉంది కాబట్టి పంచాక్షరి మంత్రం రోజు జపం చేసుకోవడము, మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడము, అలాగే మహాశివరాత్రి రోజు కానీ వీలైతే రోజు చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. లేదా మహాశివరాత్రి రోజైనా కనీసం శివాభిషేకం, రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు తొలగుతాయి. ముఖ్యంగా శని గ్రహానికి సంబంధించిన నీలాంజన సమాభాషం రఘుత్రయం అర్పణ ఛాయమార్తాండ సంభుత్వం తొం నమామి శని సూత్రాన్ని ప్రతిరోజు మీరు 19 సార్లు జపం చేసుకోవాలి. చేసుకుంటే మంచిది. శని భగవాన్ యొక్క అనుగ్రహం వస్తుంది. ముఖ్యంగా ముసలి వాళ్ళని గౌరవించడము, ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వారికి కావాల్సినవన్నీ అప్పుడు ఇవ్వడం, వారితో రోజు 10 నిమిషాలు కూర్చొని మాట్లాడడం, ఇలా చేయడం ద్వారా మీకు అన్ని రకాల శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా ఇంటి ముందు మీకంటే తక్కువ స్థాయిలో ఉండేవాళ్ళు, మున్సిపాలిటీలో పనిచేసేవాళ్ళు, ఇంటి ముందర ఊడ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అప్పుడప్పుడు ఏవైనా ధన సహాయం కానీ, వస్తువులు కానీ, చింతపండు కానీ, లేదా ఎల్లిపాయలు కానీ, వెల్లుల్లి కానీ ఇవ్వడం వల్ల మీకు శనిదోషాలు ముఖ్యంగా తొలగుతాయి. శనిదోషాలు తొలగడానికి ముఖ్యంగా ముసలి వాళ్ళని గౌరవించండి. వాళ్ళతో ముచ్చట కొద్దిగా వాళ్ళకి కావాల్సినవి తెచ్చి సమకూరుస్తూ ఉండండి. ఇంట్లో పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాం వల్ల మీకు శని దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా కుంభరాశి వారికి జన్మశని ఇబ్బంది, వారు కూడా ఈ ముసలి వాళ్ళని గౌరవించడం చేయడం ఇప్పుడు చెప్పినవన్నీ పాటించాలి. అలాగే కుటుంబ స్థానంలో రాహు యొక్క సంచారం, ధన విషయంలో కొంత ఇబ్బందికర వాతావరణం, గురుబలం పోయినసారి లేదు, ఈసారి కూడా లేదు కాబట్టి కొంతవరకు ఇబ్బందికర వాతావరణమే ఉంటుందని చెప్పొచ్చు. అష్టమ కేతు ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. అలాగే భార్య ఆరోగ్య విషయంలో కూడా భర్త కానీ భార్య కానీ ఆరోగ్య విషయంలో దంపతులు జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. కేతు గణపతిని ఆరాధించుకోవాలి. ముఖ్యంగా వీరు దుర్గా మాతను లలితా సహస్రనామం పారాయణ చేయడం, దుర్గా సప్తశ్లోకి కానీ పారాయణ చేసుకోవడం, మంగళచండి స్తోత్రాన్ని కానీ లేదా పారాయణ ప్రతిరోజు చేసుకోవడం మంచిది. లేదా నవగ్రహాల్లో కేతుకు సంబంధించిన పలాశ పుష్ప సంకర్షణ తారకాగ్రమస్తం రౌద్రం రౌద్రత్వం తం కేతుం ప్రణామం అనే సూత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకోవడము, ఓం గం ఐం గణపతి మంత్రాన్ని జపం చేసుకోవడము, కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల కేతుగ్రహ దోషాలు తొలుగుతాయి. గణపతిని గట్టిగా పట్టుకోండి, మీకు అన్ని పనుల్లోనూ మీకు ఇబ్బందులు తొలుగుతాయి. దశలు బాగుంటాయి, ఇబ్బందులు అంతగా ఉండకపోవచ్చు. ధన విషయంలో, ఇన్వెస్ట్ చేసే విషయంలో, మాట్లాడే విషయంలో మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కుటుంబంలో అశాంతి ఏర్పడే అవకాశం ఉంటాయి కాబట్టి చాలా వరకు మౌనంగా ఉండడం మంచిది. అత్యాశకు పోయొద్దు. ఎవరైనా ఎక్కువ వడ్డీ ఇస్తారని డబ్బులు ఇస్తే ఉన్నాయి కూడా పోతాయి. కాబట్టి జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా అవసరం. ఈ రకంగా కుంభరాశి వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వీరికి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. దశలు బాగుంటే ఇబ్బంది అంత తక్కువ ఉంటాయి. లేకపోతే మీనరాశి వారికి గురుబలం పోయింది, జన్మ రాహు, అలాగే సప్తమ కేతు సంచారం వల్ల దంపతులకు ఎవరికో ఒకరికి అనారోగ్య పరిస్థితులు ఏర్పడడం, వీరికి కూడా జన్మలో రాహు సంచారం వల్ల, అలాగే మూడింట్లో లగ్నాధిపతి అయిన గురు సంచారం వల్ల కొంత అనారోగ్య పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడడము, మృత్యుంజయ మహామంత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడము, ఏలినాటి శని ప్రభావం కూడా ఉంది. అంటే టోటల్గా వీరికి అన్ని రకాలుగా మొత్తంగా మేరాశి వారికి ఏయంలో శని, జన్మలో రాహు, సప్తమంలో కేతు, అన్నీ కూడా గురువు 100% వరకు కూడా వీరికి 100% ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి అన్ని గ్రహాల దగ్గర. కాబట్టి ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండడం, ఏదైనా ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగం మార్పు చేసుకోవాలనుకోకుండా ఉన్న ఉద్యోగాన్ని చేస్తూ ఉండి లేని ఉద్యోగం పోగొట్టుకునే పరిస్థితి వచ్చి మళ్ళీ ఉద్యోగం దొరకడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ధన విషయంలో ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడం, దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవడం, గణపతి ఆరాధన, రుద్రాభిషేకం, వీరు అన్ని రకాల దైవారాధన. వీరి మీకు ఏ కులదైవం ఉంటే ఆ కులదైవాన్ని ఆరాధించండి. కులదైవాన్ని గట్టిగా పట్టుకోండి. దానివల్ల మీకు ఇబ్బందులు తొలగుతాయి. మీకు దశలు అనుకూలంగా ఉంటే మాత్రం ఇబ్బంది కొంత తక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందండి. గోవిందనామాలు ప్రతిరోజు పారాయణం చేసుకోవడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఆంజనేయ స్వామి హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం కూడా చాలా అవసరం. శని వారం దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి తమలపాకుల వెన్నుతో అష్టోత్తరనామార్చన చేయండి.
వీలైతే 11 సార్లు దుర్ముహూర్తంలో హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. లేనిచో సాయంకాలం అయినా ఉదయం 3 సార్లు చేసి సాయంకాలం 11 సార్లు అయినా మీరు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం, దక్షిణ స్తోత్ర పారాయణం చేయడం, రావి చెట్టు ప్రదక్షిణ చేసుకోవడం, లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం, నెలకు ఒకసారి మహాశివరాత్రికి అభిషేకం చేసుకోవడం, గణపతిని ప్రతిరోజు ఆరాధించడం, కొబ్బరి నూనెతో దీపం పెట్టడం, ఇలాంటివి ఏదో ఒకటి వీటిలలో అన్నీ చేయాలని కాదు, వీటిలో ఏదో ఒకటి చేసడం వల్ల మీకు అన్ని రకాల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇవన్నీ మిమ్మల్ని బెదిరించడానికి కాకుండా కూడా ముందు జాగ్రత్త చర్య కొరకు చెప్పడమే కాబట్టి, ఉగాది వస్తుంది కాబట్టి వచ్చే క్రోధినామ సంవత్సరంలో ఈ ద్వాదశ రాశి వారికి ఫలితాలు ఈ రకంగా, ముఖ్యంగా మేషము అలాగే కర్కాటకము, మేషానికి కుటుంబంలో గురుబలము, కర్కాటకానికి లాభస్థానంలో గురుబలము, కన్యా రాశికి భాగ్యస్థానంలో గురుబలము, అలాగే వృశ్చిక రాశి సప్తమంలో గురుబలము ఉండడము, మకర రాశికి పంచమ స్థానంలో ఉండడం వల్ల ఈ రాశుల వారికి కొంత అనుకూలంగా ఉందని చెప్పొచ్చు ఈ సంవత్సరం అంతా కూడా. మిగతా రాశుల వారికి ఉన్న ఇబ్బందుల గురించి వివరించారు కాబట్టి జాగ్రత్తలు తీసుకొని కొంత జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక 20% మాత్రమే పనిచేస్తాయి కాబట్టి దశలు బాగుంటే మీకు అంత ఇబ్బందిగా ఉండదు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. భగవంతుణ్ణి శరణాగతి వేడండి, భగవంతుణ్ణి ఆరాధిస్తే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రావు. ప్రతిరోజు రామ రామ రామితి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే రామమంత్రాన్ని 9 సార్లు జపం చేయించండి. తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణ మొత్తం చేసిన ఫలితం లభిస్తుంది. గురు భగవానికి అనుగ్రహం లభించాలంటే మీరు దక్షిణామూర్తి స్తోత్రమే కాకుండా రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం, లక్ష్మీ స్తోత్రం చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఉగాది వస్తున్న సందర్భంగా అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సంపదలు ఇస్తూ సుఖ సంతోషాలు కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.